ఆద్య రామలక్ష్మి వాళ్ళందరూ జానకి రఘురాం కోసం ఏడుస్తూ ఉంటారు. తర్వాత ప్రభాస్ దగ్గరికి అస్మిత కారులో వస్తూ ఉంటుంది. చూడు, అక్కడ కొంతమంది ఊరి జనాలు ఉన్నారు, నువ్వేం చేస్తావో తెలీదు, ఆ రఘురాం చచ్చిపోయేలా నువ్వు చేయాలి, బ్రతికున్న శవంలా చేయాలి అని అస్మిత చెప్పడంతో అలాగే నేను చూసుకుంటాను కదా అని ప్రభాస్ ఊరి జనాలందరి దగ్గరికి వెళ్తూ ఉంటాడు. అప్పుడే వాళ్ళు రఘురామ్ గారు కొంచెం కొనఊపిరితో హాస్పిటల్లో ఉన్నారంట్రా అని వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. అయినా మీరేంటి ఇంకా ఇక్కడే ఉన్నారు, ఆయనకి మీరు చిట్టీలు వేశారు కదా, అది ఆ శ్రీను దగ్గర, మరి వెళ్ళి వసూలు చేసుకోరా అని అడుగుతూ ఉంటే, రే ఏం మాట్లాడుతున్నావురా, రఘురామ్ గారు దేవుడు, ఆయన ఒక్క పైసా కూడా ఎగ్గొట్టే మనిషి కాదు అని వాళ్ళు చెప్తూ ఉంటే, కానీ మీ పిల్లల బిడ్డల గురించి ఆలోచించారా? ఇప్పుడు రేపైనా చచ్చిపోయారే అనుకోండి, ఆ శ్రీను బోర్డు తిప్పేస్తే అప్పుడు మీరు రూపాయి రూపాయి దాచిపెట్టుకున్న డబ్బులన్నీ కూడా వాళ్ళ ఆస్తిగా మారిపోతుంది. అది మీకు ఇష్టమేనా? మీ పెళ్ళాం పిల్లలు సంతోషంగా ఉండాలని మీరు అనుకోవడం లేదా అని ప్రభాస్ లేనిపోనివి చెప్తూ ఉంటాడు. అవునరా, వీడు చెప్తున్నది కూడా కరెక్టే, మన డబ్బులు మనం వసూలు చేసుకోవాలరా, అయినా అతను ఆ రఘురాం గారు అలా కొన ఊపిరితో ఉన్నప్పుడు వెళ్ళి డబ్బులు అడిగితే ఏం బాగుంటుంది అని ఒకతను అంటూ ఉంటే, అలాగని ఇక్కడే ఉండిపోతారా, అయితే మీకు డబ్బులు అవసరం లేదా, సరేలే మీ ఇష్టం అని ప్రభాస్ అంటూ ఉంటాడు. లేదు లేదు, మాకు మా డబ్బులు మా పెళ్ళాం పిల్లలే ముఖ్యం, పదండ్రా వెళ్దాం అని ఒకరికి ఒకరు ఊరంతా చెప్పుకొని ఊరి జనాలంతా కూడా హాస్పిటల్ దగ్గరికి వస్తూ ఉంటారు. తర్వాత జానకికి రఘురాం గురించిన నిజం, కొనువిపురితో ఉన్నాడు అన్న నిజం చెప్పకూడదని ఆద్య రామలక్ష్మి అనుకుంటూ ఉంటే, జానకిని చూడొచ్చా అని చెప్పడంతో అందరూ పరుగులు పెడుతూ జానకి దగ్గరికి వెళ్తారు. అమ్మా అమ్మ అంటూ రామలక్ష్మి చాలా ఏడుస్తూ జానకికి ముద్దులు పెడుతూ ఉంటుంది. అప్పుడు జానకి ఆయనెక్కడా ఆయనెక్కడా అని అడుగుతూ ఉంటే, అంటే వేరే గదిలో ఉన్నారు, మీరిద్దరూ ఒకరికొకరు చూసుకోకూడదంట, అంటే మీ సిచ్యువేషన్ ఇలా ఉంది కాబట్టి తర్వాత మాట్లాడదులే అని ఎంత నచ్చ చెప్తున్నా కూడా, లేదు మీరంతా ఏదో అబద్ధం చెప్తున్నారు, లేదు ఆయన్ని చూడాల్సిందే, ఆయన బాగుంటే కనుక ఖచ్చితంగా ఇక్కడికి వచ్చేవారు, మీరు ఏదో దాస్తున్నారు అని జానకి ఏడుస్తూ ఉంటుంది. నేను చూడాలి అని పట్టుబడుతూ ఉంటుంది. లేదు మేము ఇందాక డాక్టర్ గారిని అడిగి చూసాము వదిన, అయితే మీరిద్దరిని ఒకరినొకరు చూసుకోవడానికి డాక్టర్ అనుమతించడం లేదు, అన్నయ్య బాగానే ఉన్నారు అని పద్మ కూడా కవర్ చేస్తూ ఉంటుంది. అవును అత్తయ్య, ముందు నువ్వు రెస్ట్ తీసుకో అని శ్రీను శౌర్య కూడా చెప్తూ ఉంటారు. లేదు అయితే మీరు ఆయన దగ్గరికి వెళ్ళి నాతో ఫోన్లో అయినా మాట్లాడించండి అని జానకి అంటుంది. అది కాదు పెద్దమ్మ, హాస్పిటల్లో ఫోన్లు అలో చెయ్యరు, రేడియేషన్ ప్రాబ్లం ఉంటుంది కదా అని ఆద్య రామలక్ష్మి సర్ది చెప్తూ ఉంటారు. లేదు లేదు నేను ఆయన్ని చూసి తీరాల్సిందే అని జానకి పట్టుబడుతూ లేస్తూ ఉంటే అప్పుడే డాక్టర్ కూడా అక్కడికి వచ్చి, లేదండి మీరు వెళ్ళడానికి వీల్లేదు, వద్దండి అని ఆద్య రామలక్ష్మి డాక్టర్ ఎంత చెప్తున్నా కూడా వినకుండా జానకి లేచి వెళ్తూ ఉంటుంది.
ఏ రూమ్లో ఉన్నాడా అని రూమ్లన్నీ చూస్తూ ఉంటే వద్దు వద్దు అని రామలక్ష్మి, ఆద్య అందరూ కూడా ఎంతో చెప్తూ ఉంటారు. ఇంకా జానకి వినకుండా రఘురామ్ ఉన్న గదిని కనిపెడుతూ ఉంటుంది. నేరుగా రఘురామ్ దగ్గరికి వచ్చి ఏమండి జానకిని వచ్చానండి, కళ్ళు తెరిచి చూడండి అని పిలుస్తూ ఉంటే అమ్మ నువ్వు రా అమ్మ, నాన్న పడుకొని ఉన్నాడు, రెస్ట్ తీసుకుంటున్నాడు, నువ్వు రా అమ్మ అని రామలక్ష్మి సర్ది చెప్తూ ఉంటుంది. లేదు ఆయన కళ్ళు తెరవడం లేదు, ఎందుకు రామా అబద్ధం చెప్పావు, నాన్నకి ఏమైంది చెప్పు రామా చెప్పు అని జానకి ఏడుస్తూ నిలదీస్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ అక్కడికి వచ్చి ఏంటి మీరందరూ ఈ పేషెంట్ దగ్గర ఇలా ఉన్నారు, ఆయన రెస్ట్ తీసుకోవాలి, అసలే ఆయన కండిషన్ అని డాక్టర్ చెప్తూ ఉంటే వద్దు చెప్పొద్దు అంటూ రామలక్ష్మి ఆద్య సైగ చేస్తూ ఉంటారు. దాంతో డాక్టర్ ఆగిపోతాడు. రామలక్ష్మి ఆద్య దండం పెడుతూ జానకికి కనిపించకుండా డాక్టర్ని వేడుకుంటూ ఉంటారు. అలాగే అని డాక్టర్ చెప్తూ ఉంటే ఇక రామలక్ష్మి మా నాన్నకి ఏమీ కాలేదని మా అమ్మకి చెప్పండి డాక్టర్ అని చెప్తూ ఉంటుంది. ఆయనని 24 గంటలు అబ్జర్వేషన్లో ఉంచాము, మత్తు దిగిపోయేంత వరకు ఆయన కళ్ళు తెరవరు, ఆయన రెస్ట్ తీసుకోవాలి, ఆయనకి ఏమీ కాలేదు, మీరు స్ట్రెయిన్ అవ్వకూడదు, రెండమ్మా రెస్ట్ తీసుకోండి అని డాక్టర్ చెప్తూ ఉంటాడు. అప్పుడు జానకి ఆయనకి ఏదైనా అయితే నేను ప్రాణాలతో ఉండను అని చెప్తూ ఉంటే రామలక్ష్మి గుండెలు పగిలేలా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఊరి జనాలందరూ రఘురాం గారు బయటికి రావాలి అని అరుస్తూ ఉంటే నా బిడ్డ వీళ్ళని ఊరి జనాలని కన్న బిడ్డల్లా చూసుకున్నారు కదా, అందుకే చూడ్డానికి వచ్చారు అని బామ్మ అంటూ ఉంటుంది. లేదు నాకేదో తేడా కొడుతుంది అని పద్మ అంటుంది. నీ నోటికి ఏదొస్తే అది మాట్లాడడమేనా అని వెంకట్రావు అరుస్తూ ఉంటాడు. అప్పుడే ఊరి జనాలందరూ కూడా మా డబ్బులు మాకు ఇచ్చేయండి అని గోల చేస్తూ ఉంటారు. అంటే మీరు మా నాన్నని చూడ్డానికి రాలేదా డాక్టర్ గారు, మా నాన్నకి ఏమీ కాదని కోలుకుంటారని మీరే మీ నోటితోనే చెప్పండి వీళ్ళకి అని రామలక్ష్మి అంటూ ఉంటే ఏంటమ్మా మీ అమ్మగారికి అలా చెప్పమంటే చెప్పాం కానీ ఊరి జనాలకు కూడా అబద్ధాలు చెప్తే మా హాస్పిటల్ ఏమైపోవాలి, అలా చెప్పడం కుదరదు, ఆయన కొన ఊపిరితో కొట్టుకుంటున్నారు, ఆయన ప్రాణాలతో ఉంటారో ఉండరో మేము హామీ ఇవ్వలేము అని డాక్టర్ నిజం చెప్పేస్తాడు. ఇదంతా జానకి విని ఇక కుప్పకూలి ఏడుస్తూ ఉంటుంది. కాబట్టి మా డబ్బులు మాకు కావాల్సిందే అని ఇక జనాలు మరింత గొడవ చేస్తూ ఉంటే ఉండండి ఇప్పుడే మీ డబ్బులు మీకు ఇచ్చేస్తాను అని శ్రీను బయలుదేరి వెళ్తూ ఉంటాడు. వెళ్ళు శ్రీను, వీళ్ళ డబ్బులు వీళ్ళకు ఇచ్చేయండి అని ఆద్య కూడా చెప్తూ ఉంటుంది. అలా శ్రీను బయలుదేరుతూ ఉంటాడు. శ్రీను బ్యాంకు నుండి డబ్బులు తెస్తూ ఉంటే అస్మిత కుట్ర చేసి దారిలో దొంగ నోట్ల బ్యాగ్ని పెట్టేస్తూ ఉంటుంది. ఒరిజినల్ నోట్లు ఉన్న బ్యాగుల్ని తీసుకొని దొంగ నోట్ల బ్యాగ్ని రానున్న ఎపిసోడ్లో పెడుతూ ఉంటుంది. Thank you for watching. ఇప్పుడు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.